నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. ఇస్రో మరో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతోంది. అదేంటంటే ఈ విజయం ద్వారా అమెరికా, రష్యా, చైనా సరసన భారత్ కూడా నిలవబోతోంది. space docking అంటారు. ఈ space docking అంటే రెండు ఉపగ్రహాలను, నాలుగు వందల కేజీల బరువు గల ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ఒకేసారి పంపించబోతోంది ఇస్రో. అయితే ఇది పంపించడం ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉండబోతున్నాయి? మరి ఈ అమెరికా, రష్యా, చైనాతో కంపేర్ చేసుకుంటే మన ప్రయోగం తేడా ఏంటి? బేసిక్గా ఆ మూడు దేశాలకి మనం ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ప్రయోగానికి తేడా ఏంటి? ఇది విజయవంతమైన తర్వాత ఏ విధమైనటువంటి సమాచారం కానీ ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి? దీని గురించి మాట్లాడదాం. మనతో అందుబాటులో ఉన్నారు డాక్టర్ మహేందర్ ఆరూరి గారు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్. మహేందర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మహేంద్ర గారు, ఇది ఈ space docking పదం కొంచెం అంటే కొంచెం కొత్తగానే వినబడుతోంది. ఇది ఫస్ట్ టైం ఇస్రో ఇప్పటివరకు ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలను నమోదు చేసింది. ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ space docking అంటే ఏంటి?
space docking అనేది it's an experiment అండి, భారతదేశం ఇప్పుడు చేయబోతున్నది. space docking అని అంటే ఇప్పుడు మన స్పేస్లో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ని భారతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేసే క్రమంలో, సో ఆ అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలంటే ఈ డాకింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేయాలి జనరల్గా. సో అక్కడ అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేసిన తర్వాత ఏం చేస్తామంటే, మనం ఇక్కడి నుంచి ఏమైనా శాటిలైట్స్ పంపిస్తే, ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ అంటే ఒక బస్ స్టాండ్, ఒక రైల్వే స్టేషన్ టైప్ అండి. అక్కడ అక్కడి నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం అక్కడ స్పేస్లో రీసెర్చ్ చేయొచ్చు.
ఓకే.
సో ఇంటర్నేషనల్ భారత అంతరిక్ష కేంద్రాన్ని స్పేస్లో ఏర్పరచుకోవడానికి, ఏర్పరచుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేయాలంటే మనం ఇక్కడి నుంచి పంపించిన శాటిలైట్స్ని అక్కడ హాల్ట్ చేయడానికి, సో ఆ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి కొన్ని పోర్ట్స్ ఉంటాయి. సో ఆ పోర్ట్స్లో ఇక్కడి నుంచి పంపించిన శాటిలైట్ని ఆ పోర్ట్లో డాక్ అయిపోయి, సో అక్కడికి వెళ్ళి మనం రీసెర్చ్ చేయొచ్చు అనమాట.
ఓకే.
అది ప్రైమరీ ఆబ్జెక్టివ్. సో దాన్నే డాకింగ్ అని. డాకింగ్ అని అంటే ఏంటంటే అక్కడున్న స్టేషన్ని ఇక్కడున్న ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన శాటిలైట్ రెండు అక్కడ ఆ డాక్ అయితే అనమాట, అతుక్కుంటుంది. సో దాన్నే స్పేస్ డాకింగ్ అని అంటారు.
ఓకే.
శాటిలైట్స్ డాక్ అవుతాయి.
అయితే మనకి మీడియాలో దొరుకుతున్నటువంటి లభిస్తున్నటువంటి సమాచారాన్ని చూస్తే ఈ రెండు ఉపగ్రహాలు రెగ్యులర్గా ప్రవేశపెట్టేటువంటి కక్షలో కాకుండా ఒక కొత్త కక్షలోకి ప్రవేశపెడుతున్నారని చెప్తున్నారు. మనకు మనకు లభిస్తున్నటువంటి సమాచారం.
కొత్త కక్ష ఏమి కాదు, ఇవి రెండు శాటిలైట్స్ యాక్చువల్లీ. ఒక శాటిలైట్ పేరేమో ఎస్డిఓఎక్స్ వన్, ఇంకో శాటిలైట్ పేరు ఎస్డిఓఎక్స్ టూ.
ఓకే.
అంటే ఎస్డి అంటే స్పేస్ డాక్ ఎక్స్పెరిమెంట్స్. సో ఆ రెండింటిని ఒకటేసారి పంపిస్తారు. అవి డెస్టినేషన్కి రీచ్ అయిన తర్వాత అవి సపరేట్ అవుతాయి.
సో ఒక శాటిలైట్ పేరేమో టార్గెట్, ఇంకొక ఇంకో శాటిలైట్ పేరేమో చేజర్.
ఓకే.
సో టార్గెటర్కు చేజర్కు మధ్య ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఆ ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఐడెంటికల్గా ట్రావెల్ అయితే ఇనిషియల్గా. సో ఎప్పుడైతే మనం అది డాక్ చేస్తామో ఆ ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ని ఓవర్కమ్ చేసుకొని చేజర్ ఉంటుంది కదా, చేజర్ శాటిలైట్ ఆ టార్గెట్ శాటిలైట్ వైపు వచ్చి డాక్ అవుతుంది అనమాట.
ఓకే.
సో దాన్నే డాకింగ్ అని అంటారు అనమాట. సో ఆ రెండు శాటిలైట్లు మధ్య దూరం ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో మనం ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఈ చేజర్ శాటిలైట్ టార్గెట్ శాటిలైట్ దగ్గరికి వెళ్ళి అతుక్కోవాలి. సో దాన్ని డాకింగ్ అని అంటారు అనమాట.
ఓకే.
సో ఆ డాకింగ్ అయినప్పుడు సో ఆ పవర్ ఎక్స్చేంజ్ చేస్తారు ఒక శాటిలైట్ నుంచి ఇంకో శాటిలైట్ వరకు. సో టార్గెటరు ఇక్కడ ఈ కేసులో టార్గెటర్ ఏంటంటే international space centre,
Okay.
Chaser ఏంటంటే మనం పంపిస్తున్న శాటిలైట్ టైప్ అనమాట. సో అట్లా అనమాట. సో ఒకవేళ మనం మన సొంతంగా భారతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పరచుకుంటే సో ఇలాంటి డాకింగ్ సెవరల్ టైమ్స్ చేయాలి కాబట్టి ఇది ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు అనమాట. సో అదను
ఓకే. అయితే చాలా చాలా క్లిష్టమైన ప్రక్రియ అని చెబుతున్నారు. ఎందుకంటే చాలా వేగంతో ఇవి ఈ కక్షలోకి వెళ్ళిన తర్వాత పరిభ్రమిస్తాయి. ఆ వేగాన్ని కంట్రోల్ చేస్తూ ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేయడం అనేది చాలా డిఫికల్ట్ ప్రాసెస్ అని చెప్తున్నారు. ఇందులో మనం అంటే ఎక్యురసీ ఎలా ఉండొచ్చు, మన ఇస్రో అంటే సక్సెస్ రేట్ అని అనుకోవాలా లేకపోతే ఎలా?
ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ రేట్ సక్సెస్ అవుతుంది ఇది.
ఓకే.
ఎందుకంటే మన ఇస్రో పైన ఫారిన్ కంట్రీస్కి విపరీతమైన నమ్మకం ఉంది.
అవును అవును
సో టెక్నాలజీలో it's automatic ఏఐని వాడుతున్నారు. సో కాబట్టి డెఫినెట్గా ఏమైనా సిగ్నల్ షార్టేజ్ కానీ సిగ్నల్స్ డిలే కానీ ఏమి ఉండవు, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ టెక్నాలజీ మన దగ్గర ఉంది, ఆ టెక్నాలజీ మన దగ్గర ఉంది.
ఓకే.
సో రీసెంట్గానే లాస్ట్ ప్రభా త్రీ అనే శాటిలైట్ను పంపించారు మన ఇస్రో నుంచి, సక్సెస్ఫుల్గా లాంచ్ అయ్యారు.
అవును అవును
అక్కడ కూడా రెండు శాటిలైట్స్ కొంత దూరం ఒక సర్టెన్ డిస్టెన్స్లో ట్రావెల్ అవుతూ జరుగుతున్నాయి ఇప్పుడు. So it's giving some data. సన్నును analysis చేయడానికి రీసెంట్ గానే ప్రభా త్రీ అని యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు పంపించారు ఇస్రో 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 శ్రీహరికోట నుంచి సక్సెస్ఫుల్ గా అయిపోయింది.
అవునవును అవును.
సో బట్ అవేంటంటే కొంత డిస్టెన్స్ దూరంలో ప్రయాణిస్తూ ఉంటాయి, అట్లనే ఉంటాయి. కానీ ఈ కేసులో ఏంటంటే డాకింగ్ చేస్తారు అనమాట. డాకింగ్ ఎక్స్పెరిమెంట్ చేస్తారు. కొంత ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ లో ప్రయాణిస్తున్న రెండు శాటిలైట్స్ ను ఒక చేజ్ చేజ్ కలవవు.
రెండు కలుస్తాయి, కలవవు.
ఆఫ్టర్ సమ్ టైం డాకింగ్ చేస్తున్నప్పుడు కలుస్తుంది, చేజర్ వచ్చి టార్గెట్ కి రీచ్ అవుతుంది.
Okay okay.
So that is the objective actually. So it's a full indigenous technology.
Okay
సో కొన్ని కెమెరాస్ కూడా అటాచ్ చేశారు, పేలోడ్స్. ఆ కెమెరాస్ మన కొన్ని హై రెజల్యూషన్ ఇమేజ్ని ఇస్తాయి, మన ఎర్త్ని కానీ స్పేస్ని కానీ.
అయితే ఇది విజయవంతము అని మనం నిర్ధారించుకోవడానికి మామూలుగా కొన్ని నిమిషాల సమయం సరిపోతుందా? కొన్ని ప్రయోగాలాగా కొన్ని కొన్ని రోజులైతేనే కానీ తెలియదు. ఏంటి ఈ ఈ ప్రయోగం, ఈ spadex
ఈ P S L V C C sixty rocket నుంచి ఆ శాటిలైట్స్ని రీచ్ అయిన తర్వాత one and half hour one and half after one and half hour తర్వాత మనకు తెలిసిపోతుంది, అంతే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఓకే, వన్ అండ్ హాఫ్ గంటన్నర వ్యవధిలో మనకు అది
సో డాకింగ్కి డాకింగ్కి కొంచెం టైం తీసుకుంటారు, ఇప్పుడే డాకింగ్ చేయరు ఇమీడియట్గా.
ఓకే
సో అవి ఒక ఒక కక్షలో పంపించిన తర్వాత మనకి ఇంకా టైం ఉంది కదా. యాక్చువల్లీ ఆ శాటిలైట్స్ లైఫ్ టైం వచ్చేసి టూ ఇయర్సే. ఆ టూ ఇయర్స్ లోపు వాళ్ళకి ఏ ఏ ఏ టైప్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ కావాలో అన్ని టైప్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ చేసి టెస్ట్ చేస్తారు.
ఓకే అంటే ఈ డాకింగ్ చేయడానికి అంటే కొన్ని రోజుల వ్యవధ, వారం రోజుల లేకపోతే నెలల తరబడి తీసుకోవచ్చు అంటారా టైం?
ఇప్పుడు అవసరం లేదు, వాళ్ళు ఆ సర్టెన్ ఒక కక్షలోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు.
డిపెండ్స్. ఎప్పుడైనా
వీళ్ళ కన్వీనియంట్ టైం ఉంటుంది కదా, ఆ టైం అప్పుడు వాళ్ళు డాకింగ్ చేస్తారు.
అవును. Okay okay. So America, Russia, China ఈ దేశాలు ఎప్పుడు ఈ ప్రయోగాన్ని చేపట్టాయి? ఎన్ని సంవత్సరాలు అయింది? వాళ్ళు ఇండిజినస్ టెక్నాలజీనా లేకపోతే వాళ్ళు ఎక్కడైనా వేరే చోట నుంచి తీసుకొని వాళ్ళు ప్రయోగించడం జరిగిందా? ఇప్పుడు మన దగ్గర పూర్తి స్వదేశీ పరిజ్ఞానం అని చెప్తున్నారు. ఇప్పుడు మనం చేస్తాం
మనది మన ఇప్పుడు మనం పంపిస్తున్న spadex పూర్తిగా స్వదేశీ technology. International space centre already establish చేసిర్రు. అది America, Russia, Europe, Japan, Canada ఈ ఫైవ్ కంట్రీస్ కొలాబరేషన్స్ తోని ఒక international space centre already ఎస్టాబ్లిష్ చేశారు.
ఉంది.
అది ఉంది, నడుస్తుంది. ఇప్పుడు అక్కడ సునీత విలియమ్స్ కొన్ని ప్రయోగాలు చేస్తుంది. సో అలాంటిదే సేమ్ మన సొంతంగా ఒక ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఎక్స్పెరిమెంట్.
ఓకే,
దాంతో పాటు మనం మూన్ పైన ల్యాండ్ అయ్యాం,
అవును.
కానీ మూన్ నుంచి మనం శాంపిల్స్ తీసుకురాలేదు. సో ఆ మూన్ పైన శాంపిల్స్ తీసుకురావడానికి, మార్స్ దగ్గరికి వెళ్ళి శాంపిల్స్ తీసుకురావడానికి కూడా ఈ ఎక్స్పెరిమెంట్ యూజ్ అవుతుంది,
ఓకే, చంద్రుడి పైన శాంపిల్స్ తీసుకురావడానికి ఈ ఎక్స్పెరిమెంట్ అనేది ఉపయోగపడుతుంది.
యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది.
ఓకే, సో ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్, అంతరిక్ష కేంద్రం, ఇది మన మనది అనేదానికి, ఇది మనం చేరుకోవడానికి, ఎస్టాబ్లిష్ చేయడానికి ఇంకా ఎంత సమయం పట్టవచ్చు అంటారు మీ అంచనా మేరకు? నెలల, సంవత్సరాల?
ఎప్పటికల్లా మనం చూడొచ్చు?
నా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయితే ఒక విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో they are trying to reach.
Okay,
ఖచ్చితంగా ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ఫుల్ అయితే అయితే అయిన తర్వాత ఒక విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో మన ఓన్ స్పేస్ సెంటర్ను ఫైవ్ టు టెన్ ఇయర్స్లో మనం ఎస్టాబ్లిష్ చేసుకునే అవకాశం ఉంది.
అవును, ఓకే ఓకే. అయితే సక్సెస్ రేట్ అనేది చాలా, ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక ఇస్రోకి కోర్స్ మన సైంటిస్టుల మీద ఎలాగో మనందరికీ నమ్మకం ఉంది, మనకంటే కూడా ఎక్కువ విదేశాలకి ఎక్కువగా నమ్మకము, అందుకని ఇక్కడి నుంచే లాంచ్ ప్యాడ్ లాగా మనకు ఉపయోగించుకుంటున్నారన్న అనడానికి మీరు ఇందాక చెప్పారు. అండ్ కాస్ట్ ఎఫెక్టివ్ కూడా చెప్తుంటారు.
అవును,
మిగతా దేశాలు దీనికోసం కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెడతాయి, అమెరికా కానీ రష్యా కానీ. మనం వాళ్ళ ఖర్చుతో పోల్చుకుంటే చాలా తక్కువ, అంటే సగం కంటే ఇంకా తక్కువ ఖర్చుతోనే మన వాళ్ళు అద్భుతాలు చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యం అవుతుంది అంటే మన మేధస్సున టెక్నాలజీలో మనకంటే వాళ్ళే ముందుంటారు వాస్తవం చెప్పుకోవాలంటే. ఎలా సాధ్యపడుతుంది ఇస్రో సైంటిస్టులకి?
మన దగ్గర అట్మాస్ఫియర్ చాలా కన్వీనియంట్గా ఉంటుందండి కంపారేటివ్లీ యూరప్ కానీ ఇంకేదైనా యూరోప్ కంట్రీస్లో చూసుకుంటే ఏంటంటే అక్కడ అట్మాస్ఫియర్ సహకరించదు ఫస్ట్ వన్. మళ్ళీ ఎకనామికల్గా కూడా మనం యూరోపియన్ కరెన్సీతో కంపేర్ చేస్తే ఇండియన్ కరెన్సీ కొంచెం తక్కువ.
అవును,
సో కాస్ట్ వైజ్గా చూసుకున్నా కానీ అట్మాస్ఫియరిక్ వైజ్గా చూసుకున్నా కానీ India convenient place. More over మనం రాకెట్ లాంచింగ్లో చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాము. సో కాబట్టి మన మీద నమ్మకంతో మన దగ్గరికి వచ్చి వాళ్ళు లాంచ్ చేసుకుంటున్నారు శాటిలైట్స్.
సో అది డెఫినెట్గా మన ఇస్రో సైంటిస్టులకి ఆ గొప్పతనం దక్కుతుంది.
అవునండి.
అయితే ఫైనల్లీ ఈ గగన్యాన్ గురించి మాట్లాడుతున్నారు. గగన్యాన్ అనేది ఎప్పటికల్లా సాకారం అవుతుంది, మీ అబ్జర్వేషన్ ఏంటి? ఆ ప్రాజెక్టు ప్రస్తుత కరెంట్ స్టేటస్ ఏంటి?
గగన్యాను హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ అండి.
అవును
సో అది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్నారు, చూడాలండి, దాన్ని కూడా ఒకసారి చూడాలి.
అవును మరి మరి
దాని ప్రిపరేషన్ లో ఉన్నది ఇస్రో యాక్చువల్లీ.
అవును మరి కొన్ని సంవత్సరాలు టైం టైం పట్టవచ్చు.
సంవత్సరాలు కాకపోవచ్చు, ఈ టూ త్రీ ఇయర్స్ లో పంపవచ్చు మేబీ.
ఓకే ఓకే మహేంద్ర గారు ధన్యవాదాలు. Thank you so much, thank you so much. అందరం కోరుకుందాం ఈ ప్రయోగం మాత్రమే కాదు, భవిష్యత్తులో మీరు అన్నట్టుగా ఆ అంతరిక్ష కేంద్రం కూడా అతి త్వరలోనే ఏర్పాటు కావాలి. మనం మన దేశం కూడా, భారత్ కూడా అగ్రదేశాల సరసన నిలబడాలని మనం కోరుకుందాం. అలాగే గగన్యాన్ కూడా సాధ్యమైనంత త్వరగా అది కూడా విజయవంతం కావాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. Thank you very much for joining us. ఇది వాటి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు ఎన్హెచ్టీవీని అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.